హాయ్ అండి. ఈరోజు ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ మాట్లాడుకుందామండి ఈ వీడియోలో. ఇవి పరంపర జరుగుతూనే ఉంటాయి, స్పిరిచువల్ ఇవి మాట్లాడుతుంటాను, కొన్ని వీడియోలు చేస్తాను. అంటే అది మొదలుపెట్టాను కాబట్టి అది ఫినిష్ చేస్తాను. కానీ మధ్యలో ఒకటి, ఒక సోదరి దేవిక బాలాను ఎవరో ఒక ఆవిడ, చాలా ఆవిడ చాలా ఆవిడ పరిస్థితులతో కృంగిపోయి ఒక ప్రశ్న అడిగింది నన్ను. నేను ఆ ప్రశ్న చదువుకుని చాలా బాధపడ్డాను. ఏం లేదు, వాళ్ళు ఫ్లాట్స్లో ఉంటున్నారట, వాళ్ళ బాల్కనీలో పక్క ఆ ఇంటి పక్క ఈ ఇంటి పక్క పక్క వాళ్ళు నైబర్స్ పిల్లలు వచ్చి ఆగం చేస్తున్నారట. సైకిళ్ళు తెచ్చి అక్కడెక్కడ డర్ర్ బర్ర్ బర్ర్ అని చెప్పేసి ఆగం చేస్తున్నారట. తలుపులు కొడతారు, తర్వాత స్విచ్లు వెలిగిస్తారు, ఇట్లాంటివి ఆగం ఆగం చేసి పిల్లలందరూ క్యారు బ్యారుమని అరుస్తూ ఉంటారు. చిన్న పిల్ల, వీళ్ళ చిన్న పిల్ల ఐదారేళ్ల చిన్న పిల్ల ఉంటే ఆ పిల్లతో కూడాను అమ్మాయిని కూడాను ఏడిపిస్తూ ఏడిపించుకు తింటూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఏదో తలుపులే బిగించుకుని ఉండాల్సి వస్తున్నది. ఏదో పీస్ఫుల్గా బతుకుదామని అని వస్తే ఇదిగో ఇట్లా అన్నీ ఉన్నది, నేనేం చేయమంటారంటే, నేను ఏం లేదు తల్లి, నువ్వు మన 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 సొసైటీ అంతగా ఎదగలేదు, బట్టలు వేసుకుని బట్టలు వేసుకోవటంలోనూ తయారవటాల్లోనూ నగలేసుకోవటంలోనూ వాటిల్లో ఉన్న శ్రద్ధ, వాటిల్లో ఉన్న ఒక ఆనందం, వాటిల్లో ఉన్న అవగాహన మనకి మనం ఎలా బిహేవ్ చేయాలి అనే దానిలో లేదు తల్లి. అందుకని సాధ్యమైనంత వరకు ఓపిక పట్టు, భగవంతుడిని వేడుకో, భగవంతుడిని భగవన్ భగవంతుడిని నీకు ఇష్టదేవతను ఎవరినో వాళ్ళని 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 వాళ్ళకి ప్రార్థన చెయ్యి, వాళ్ళకి రిక్వెస్ట్ చెయ్యి, ఇదిగో తల్లి నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య నుంచి గట్టెక్కించమని అంతకంటే అని. సరే, కానీ ఏంటంటే నేనేం చెప్తానంటే, మన లేడీసు పిల్లల్ని పెంచటం చేత కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, చాలామంది ఇదిగో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అందరి గురించి చెప్పటంలా మన ఇండియన్ లేడీసు అసలు పిల్లల్ని కంటారు, వాళ్ళని రోడ్డు మీద వదిలేసినట్టుగానే ఉంటారు. రోడ్డు మీద అంటే ఆ బాల్కనీల్లో వదిలేసేసి, లేకపోతే ఏంటంటే ఆ సాయంకాలం పూట అదిగో బాల్కనీ, నేను చెప్పినట్టుగాను ఆ బాల్కనీలో ఆ ఒక్కడు ఒక్కళ్ళు ఇద్దరే కాకుండా ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని ఈ పిల్లల్ని కూడాను లాక్కొచ్చి అక్కడ ఆడుతూ ఉంటారు అన్నమాట, ఆగం చేస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది ఇళ్లల్లో అయితే, కొంతమంది ఫ్లాట్స్లో అయితే మరీ అన్యాయంగా ఉంటాయి. ఫ్లా క్రికెట్లు ఆడుతూ ఉంటారు కుర్రాళ్ళు కుర్రాళ్ళు గల్ గై గై గయ్యమని అరుస్తూ ఉంటారు అక్కడ. అదేమంటే పిల్లలు కదండి ఆడుకుంటారండి, పిల్లలు కదండి, పిల్లలు అల్లరి చెప్తే మనం అల్లరి చేస్తామా? మనం అల్లరి చేస్తే చెప్పుతో తంతారు ఎవరన్నా. పిల్లలు కూడా పిల్లలు కూడా అల్లరి చేయకూడదు, వాళ్ళని క్రమశిక్షణలో పెంచాలంటా నేను. అందుకని ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడైతే ఇది ఇదంతా మళ్ళీ నేను ఇదే చెబుతున్నాను, ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ పిల్లలు ఆగాలు, అల్లర్లు, విండో పెయింట్స్ అన్నీ కూడాను మొత్తం పగలగొడుతూ ఉంటారు ఈ క్రికెట్ ఆటలతో. అదేంటంటేనండి ఏం పర్వాలేదండి, పెద్ద పెద్ద పెద్దవాళ్ళు కూడా తగాదాలు ఆడు తగాదాలకు వస్తారు. అదేంటి మా పిల్లాడిని అట్లా అంటావో, ఏదో చిన్న చిన్నగా ఏదో బంతి కొట్టాడే అనుకోండి, మీ మీ అద్దం పగిలింది అనుకోండి, అయితే మాత్రం అట్లా అంటే అట్లా చేస్తారా అట్లా చేస్తారా అని చెప్పేసి చాలా చాలా రూడ్గా మాట్లాడుతూ ఉంటారు. మన దేశంలోనే ఉంది, మన దేశంలోనే ఉన్నదండి, ఏషియన్ కంట్రీస్లోనే ఉన్నది ముఖ్యంగా ఇట్లాంటి చండాలపు అలవాటు, ఇట్లాంటి దౌర్భాగ్యమైన అలవాటు. ఇంకో విషయం తెలుసా అండి, నాకు పిల్లలంటే చాలా అసహ్యం అండి. ఎందుకంటే ఎందుకు అసహ్యం అంటే అసలు ఆ పిల్లల్ని పెంపకం, ఆ పెంపకం మూలంగా ఆ పిల్లల మీద అసహించుకుంటూ ఉంటాను అనమాట. ఆ పిల్లల్ని నేను చేదరించుకుంటానన్నమాట. వాళ్ళు వాళ్ళు డర్టీగా ఉంటారు పిల్లలు, ఆ ముక్కు చీదురు చీముర్లు అవన్నీ వేసుకుని చండాలంగా చీదుకు చీదుకుంటూ చీదుకుంటూ లేకపోతే ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ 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 చీమిడి రాసుకుంటూ అట్లా ఉంటారు. తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏ రకమైన ఒక చక్కటి మంచి డిసిప్లినరీ హ్యాబిట్స్ ఏమి ఉండవు అనమాట. అసలు జంతువుల కంటే హీనంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరి ఎవరింటికైనా ముఖ్యంగా వచ్చినప్పుడు ఏంటంటే కూర్చోరు, నోరు మూసుకుని ఒక చోట కూర్చోరు, సోఫాల్లో కూర్చోరు. అటు పోతాడు ఒకడు, అటు పోయి అయ్యి ఇదే భలే ఉందే, అర్రే చూడు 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 ఇదేంటి ఈ పుస్తకం ఏంటి, ఇదిగో ఈ పుస్తకం నాది కాదు, నాది డాడీ, ఇది నాకే కావాలి డాడీ, ఇది నాకు ఆంటీని అడుగు డాడీ, ఇది నేను తీసుకుపోతాను, ఏమండి ఇది మా పిల్లాడికి కావాలండి, పోన్లేండి రేపు ఎల్లుండి ఇస్తామండి మేము అని ఆ తండ్రి అంటాము. ఇదిగో తర్వాత ఆ గాజు సామాన్ దగ్గర పోయి అక్కడ పటక్ పటకమని కింద పడిపో పడేయటము, లేకపోతే అసలు ఏదేదో అసలు అడ్డమే మనం ఏమన్నా ఫ్లవర్ వాజులు ఏమన్నా పెట్టుకుంటే అవి కింద పడేయటము, ఇట్లాంటి చెత్త చండాలం అనమాట. ఇంత గలీజు పిల్లల్ని మన ఇండియాలో ఇండియాలో ఉన్న గలీజు పిల్లల్ని నేను ఎక్కడ చూడలేదు. అదే ఫారిన్ కంట్రీస్లో నాకు తెలిసిన మా వాళ్ళు స్విట్జర్లాండ్లో ఉంటారు వాళ్ళు. అఫ్కోర్స్ నేను కూడా వెళ్ళాను అనుకోండి జెనీవాలో. అయితే అక్కడ వాళ్ళ పిల్లాడు ఉంటాడండి, ఎంత ముద్దుగా ఉంటాడంటే ఆ పిల్లాడు అసలు చక్కగా ఎంత నేను ఇంకోటి ఏంటంటే పిల్లల్ని, నా కూతుర్ని, నా కూతురు కూతుర్ని తప్ప ఎవరిని ఎత్తుకోలేదండి ఇంతవరకు. నాకు పిల్లల్ని చిచి చిచి అంటాము, దారనైనా దారనైనా ఏంటి ఏం చేస్తున్నావు అని ఇట్లా ఎత్తుకోటాలు, వాళ్ళని నిమరటాలు, ముద్దులు పెట్టుకోవటాలు అవి నాకు చేత కాదండి. నాకు ఎందుకో మరి right from the beginning I don't like children. Children like చేయటం అసహించుకోను కాదు, నాకు పిల్లలు దగ్గర తీసుకోవటము, ముద్దు చేయటము అవి నాకు నచ్చవు అనమాట, నాకు ఇష్టం ఉండనమాట. బాగా చాలా ముద్దుగా ఉండి కొంతమంది నా అదేంటో పిల్లలు నాయమ్మడి పడుతూ ఉంటారు. నేను ఎంత వెళ్ళి దూరం వెళ్ళిపోతూ ఉంటాను, ఆ పిల్లలు నాయమ్మడి పడుతూ ఉంటారు, ఎందుకో తెలీదు. నా అప్పుడు అట్లాంటప్పుడు ఏంటంటే తల్లి మనసు ఊరుకోదు కదా, కాబట్టి ఏంటంటే దగ్గరికి తీసుకుంటాను, ఇలా ఇలా అంటాను, ఇలా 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 ప్యాటింగ్ చేస్తాను, అవతలకి వెళ్ళిపోతాను. అయితేనండి ఆ స్విట్జర్లాండ్లో పిల్లాడు అట్లాంటి పిల్లలు అసలు వాళ్ళు అంటే తండ్రి ఇండియను, తల్లి స్వీడన్ స్వీడన్ అనమాట, స్విట్జర్లాండ్ కాదు స్వీడన్, స్వీడన్ది స్విట్జర్లాండ్లో ఉంటారు వాళ్ళు. అయితే ఆ పిల్లాడండి వాడికి ఎంత చక్కటి జెంటిల్మెన్ లాగా ఉంటాడంటే వాడు నిజంగా ఎంత చక్కగా, వాడి రూపం అలాగే ఉంటుంది, వాడి అలవాట్లు అలాగే ఉన్నాయి. బెస్ట్ జెంటిల్మెన్లు ఎలా ఉంటారు చక్కగా, మనం మన సచిన్ తెండూల్కర్ ఉన్నాడు జెంటిల్మ్యాన్ అన్నాం, అట్లాగే పిల్లల్లో వీడు జెంటిల్మ్యాన్ అంటా నేను. కాబట్టి ఏంటంటే అట్లా ఉంటారు పిల్లలంటే అసహ్యం. నేను ఎత్తుకున్న ఎప్పుడు ఎవరిని ఎత్తుకున్న పాపాను పోలేదు, నా నా కూతుర్ని, నా నా మనవరాల్ని. వాళ్ళు కూడా వాళ్ళు కూడానండి అసలు చెప్పుడు కూడాను ఉన్న ఉన్న ఉనికి కూడా తెలిసేది కాదు అసలు. వాళ్ళు వాళ్ళు చిన్నపిల్లలప్పుడు కానీ కీరు బేరమని ఏడవటము, గోల చేయటము, ఆగం చేయటము, ఎక్కడికన్నా పోతే అది అది తీసి ఇది తీసి అది కెలికి ఇది కెలికి ఇట్లాంటివన్నీ ఇవన్నీ అంటాను కేవలం ఓన్లీ because of mothers అంటాను. మదర్స్ పెంపకం సరిగా లేకపోవటం వల్ల, ఆ మదర్స్కి సరైన అవగాహన లేకపోవటం వల్ల, ఆ మదర్సు పిల్లల్ని రోడ్డు మీద వదిలేయటం వల్ల ఇట్లాంటివన్నీ నికృష్టాలు, ఇట్లాంటి దరిద్రాలన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మనం సమ సమాజంలో ఉన్నాము, మనం జంతువులు తిరిగే సమాజంలో కాదు. మనం జంతువుల్లాగా మనం చాలా అందంగా తయారైనంత మాత్రాన మన హ్యాబిట్స్ కూడా అందంగానే ఉండాలి అనేది అది ఒకటి గుర్తుపెట్టుకుని, ఆ కాన్సెప్ట్ ఒకటి గుర్తుపెట్టుకుంటే పిల్లలు బాగా బా బాగా బాగుంటారు. రేపు పెద్దవాళ్ళై వాళ్ళు మనకి వాళ్ళకి వాళ్ళు మనకి చేదోడు వాదోడుగా ఉంటారు. లేకపోతే వాళ్ళు ఎగర్తించటం మొదలుపెట్టేసి నువ్వెంతంటే నువ్వెంత, నువ్వేంటి, నువ్వేం చేసావు, మన పెంచావా, మమ్మల్ని ఏమన్నా అది చేసావా, నాకు అది నేర్పావా, ఇది నేర్పావా అని చెప్పి మన మన కంట్రోల్లో లేకుండా పోతారు వాళ్ళు పెద్ద పెద్దదైన పెద్దవాళ్ళు అయిన తర్వాత. ఇంకోటి ఏంటంటే అసలు చదువు సంధ్య కూడాను మొత్తం నాశనం అయిపోయి వాడు మా మొత్తం ఏదో అసలు చదువుకోవాల్సిన సమయంలో చదువుకోకుండా వాడు సర్వనాశనాలైపోయి సర్వ అనేక రకాలైన స్నేహాలతో అనేక రకాలైన బ్యాడ్ హ్యాబిట్స్ సర్వనాశనం అయిపోయి ఒక గుదిబండలాగా తయారవుతారన్నమాట. కాబట్టి నా ఇప్పటికైనా సరే బంగారు తల్లులారా, చక్కటి చక్కటి జీవితం ఇది. వాళ్ళకు కూడా చక్కగా జీ జీవితాన్ని జీవితాన్ని ఇవ్వండి. వాళ్ళకి ఎప్పుడు చక్కటి జీవితం వస్తుందంటే వాళ్ళకి కూడా వాళ్ళకి మంచి హ్యాబిట్స్, మంచి చక్కటి అలవాట్లు నేర్పితే వస్తుంది. వాళ్ళకి నేర్పాలంటే ముందు మీరు నేర్చుకోవాలి. అందుకని మీరు ముందు చక్కగా బుద్ధిమంతుల్లాగా ఉండి చక్కగాను ఈ పిచ్చి అటు పోయి ఇటు పోయి అక్కడ పోయి అటు పోయి ఆ ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పుకుంటూ అక్కడ వీటన్నిటికీ కనుక టైం వేస్ట్, నాన్ సెన్స్, న్యూ సెన్స్కి అంతటికి ఫుల్ స్టాప్లు పెట్టి పిల్లల్ని పెంచడంలో నిమగ్నం అయిపోయి చక్కగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఇది ఎప్పుడైతే ఆడవాళ్ళు ఎప్పుడైతే ఇవన్నీ నేర్చుకుని పిల్లల్ని చక్కగా శ్రద్ధగా తీర్చిదిద్దుతారో అప్పుడే మన సమాజం బాగుంటుంది, అప్పుడే మన భారతదేశం బాగుంటుంది. లేకపోతే అన్ని రేపులు జరుగుతూనే ఉంటాయి, అత్యాచారాలు ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉంటాయి, ఏది పడితే అది ఎవడు తాగి తాగి తాగిన మైకంలో ఎవడు ఏం చేస్తున్నాడో తెలీదు, డ్రగ్స్ మైకంలో ఎవడెవడో ఏం చేస్తున్నాడు. ఎంత పెంపకం సరిగా ఉంటే గనక మొక్క బాగుంటే చెట్టు బాగుంటుందంటారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను, కాబట్టి ఎక్కడైనా ముఖ్యంగా ఈ ఫ్లాట్స్లో ఉన్నప్పుడు కాస్త బుద్ధి జ్ఞానాలతో మనము మనము ప్రవర్తించాలి. ఎదటి వాళ్ళకి మన మూలంగా ఇబ్బంది లేకుండా చూడాలి అనే జ్ఞానం సంపాదించుకుంటే, ఊరికే పూజలు చేసి పోయి గుళ్ళకి గోపురాలకి పోయి పోలోమనుకుంటూ వెళ్ళిపోయి అక్కడ పోనీ ఇంతకీ ఏం చేసామంటే ఏమీ ఉండదు. అక్కడ వెళ్ళటం రావటం అంతకంటే ఏమీ లేదు. బలాదూరు తిరుగుటం తిరగటాలు, ఈ బలాదూరు మాటలు, బలాదూరు వేషాలు, ఇవి పోచుకోలు కబుర్లు, ఇవన్నీ మొత్తం మొత్తం ఇట్లాంటివి ఉన్నంతకాలం ఇట్లాగే ఉంటుందన్నమాట. కాబట్టి మన మన గురించి, మనసు, మన సంసారం గురించి, మన కుటుంబం గురించి, మన పిల్లల గురించి మనం ఎంతవరకు మనం మనం చేయ చేయగలుగుతున్నాము, ఎంతవరకు మనం చక్కగా మనం వాళ్ళని తీర్చి దిద్దగలుగుతున్నాం అని ఒకటి ఆలోచించుకుంటే చాలిపోతుంది. మీరు ఏమనుకోకండి, నాకు చిన్న పిల్లలంటే ఇష్టం లేదని, నాకు ఇష్టం లేదంతే. I don't like children. ఒక పిల్లే ఉంది హాయిగాను, అది హాయిగా దానికి ఒక పిల్ల అంతే. అయితే అంటే ఎందుకు అంటే అదేమో మరి నాకు తెలీదు, నాకు పిల్లలంటే ఇష్టం లేదు. ఎందుకు అంటే ఇదిగో ఇదే బహుశాను చిన్నప్పుడు కూడా మా మామయ్య పిల్లలు, అత్తయ్య పిల్లలు, పిన్ని పిల్లలు, ఆ పిల్లల్ని కూడా అట్లాగే అసహించుకునేదాన్ని చాలా. వాళ్ళు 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 అసలు ఎప్పుడు ఏ వయసులోనూ నాకు పిల్లలంటే ఇష్టం లేదండి. ఇష్టం నాకు ఇప్పటికి కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మరి అంతరాంతరాళాల్లో నాకు ఇదిగో ఇట్లాంటి ఈ పిల్లల్ని ఇట్లాంటి వాళ్ళని చూడటం మూలంగా నాకేమైనా అసహ్యమా ఏంటి అనేది మరి నాకు తెలీదు. సో అదండి, ఆడ ఆడవాళ్ళు చక్కగా చల్ల పిల్లల్ని కనటమే కాదు, చక్కగాను వాళ్ళని చక్కగా జాగ్రత్తగా భావి భారత పౌరుల్లాగా తీ తీర్చిదిద్దాల్సిన బాధ్యత అదే. వాళ్ళు గనక ఇప్పుడు గనక చిన్న బాల్యంలో వాళ్ళు గనక ఆ డిసిప్లిన్ పోగొట్టుకుంటే ఎప్పుడు కూడాను వాళ్ళు డిసిప్లిన్ తెచ్చుకోలేరు. ఇంకోటి ఏంటంటే గురువు అందరికంటే కూడాను తల్లే మొదటి గురువు, ప్రథమ గురువు అంటారు కదా. మరి ఈ గురువే వాళ్ళకి నేర్పాలంటే ఈ గురువు సవ్యంగా ఉంటే నేర్పగలుగుతారు. సో అదండి సంగతి. కాబట్టి ఇదిగో ఆవిడ పాపం అడిగింది, బాధపడుతున్నది, కానీ ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఇవి ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే నిర్ణయ న్యాయ నిర్ణేతలు, అంతేగాని ఎవరికి వాళ్ళు చెప్పేవి కాదు ఇవి. కాబట్టి ఇవి ఎదటి వాళ్ళకి ఎంతవరకు ఇబ్బంది లేకుండా మనం జీవిస్తాము, అప్పుడు అప్పుడు మనం మనం నిజంగా మనం చక్కగా మంచి పౌరులం అని మనం అనుకోవాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.